అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది 5 ఎకరాల బిట్టు. ఇది 40 ఫీట్ రోడ్కి ఆనుకొని ఉంటుందండి. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు వీడియోలో చూశారు. ఈ సైట్ వచ్చేసి విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి 46 కిలోమీటర్ల దూరంలోను, అలాగే అనకాపల్లి జిల్లా కేంద్రానికి 44 కిలోమీటర్ల దూరంలోను, విజయనగరం జిల్లా కేంద్రానికి 48 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మనం స్కై వ్యూలో చూడవచ్చు. అలాగే చుట్టుపక్కల పంటలు ఏ విధంగా ఉన్నాయి, సైట్కు ఆనుకొని ఏ రకమైన పంటలు ఉన్నాయి, ఏ రకమైన భూములు ఉన్నాయి, సైట్కు ఆనుకొని ఏ విధమైన భూములు ఉన్నాయి అనేది మనం చూడవచ్చు. డబుల్ రోడ్కి ఆనుకొని మనకి ఈ సైట్ అనేది ఉందండి. ఒక పక్క చెరువు అనేది మీరు స్కై వ్యూలో చూడవచ్చు. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నానండి. మన యూట్యూబ్ ఛానల్లో జెన్యూన్ వీడియోసే ఉంటాయండి. సైట్ ఏ విధంగా ఉంటుందో అదే మనం ఎక్స్ప్లెయిన్ చేయడమే, జెన్యూన్గా ఎక్స్ప్లెయిన్ చేయడమే మన యూట్యూబ్ తాలూకా లక్ష్యం అండి. ఇది డబుల్ రోడ్డు, డబుల్ రోడ్డుకి ఆనుకునే మనకి సైట్ అనేది ఉంటుంది. చుట్టూ కూడా మనకి పంట పొలాలు ఏ విధంగా ఉన్నాయి అనేది మీరు చూడవచ్చు. ఈ వీడియో వచ్చేసి సుమారుగా నెల రోజుల క్రితం మనం షూట్ చేయడం జరిగిందండి. ఈ మధ్యకాలంలో నాకు ఖాళీ లేక వీడియో అనేది మనం ఎడిటింగ్ చేయలేదండి, వీడియో అనేది తయారు చేయలేదు. ఇదేనండి మన సైట్ వచ్చేసి మొత్తం 5 ఎకరాలు. రోడ్ ఫేసింగ్ అనేది బాగానే ఉంటుంది. ఇదేలండి మన సైటు. ఇది గ్రామానికి ఆనుకునే ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. లేఅవుట్కి అయితే చాలా మంచి సైట్ అండి. ఈ డబుల్ రోడ్ని ఆనుకునే ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. బిట్ అయితే బాగానే ఉంటుంది. మీరు వీడియోలో చూడవచ్చండి. పూర్తిగా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఇది గ్రామానికి ఆనుకునే ఉంటుంది. సైట్లోకి వెళ్దామండి. మొత్తం సైట్ చుట్టూ కూడా మనకి ఏ విధమైన పంటలు ఉన్నాయి, హద్దులు ఏ విధంగా ఉన్నాయి అనేది మనం చూద్దాము. చుట్టూ కూడా ఈ సైట్ ఆపోజిట్లో ఉన్న భూముల్ని మీరు వీడియోలో చూడవచ్చు. ఈ సైట్ వచ్చేసి అన్ని జిల్లా కేంద్రాలకి దగ్గరగా ఉంటుందండి. 40 కిలోమీటర్లు పరిధిలో ఉంటుంది. మ్యాక్సిమం అంతా డబుల్ రోడ్డేనండి. జిల్లా కేంద్రం నుండి ఈ సైట్కి అంతా డబుల్ రోడ్లోనే మనం ప్రయాణించి చేరుకోవచ్చు. ఈ దగ్గరలో కూడా పెద్ద లేఅవుట్లు ఉన్నాయండి. 100 ఎకరాల లేఅవుట్లు కూడా ఉన్నాయి, 20 ఎకరాల లేఅవుట్లు కూడా ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు.
పెద్ద పెద్ద లేఅవుట్లు మనకి ఈ సైట్కి దగ్గరలోనే ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. సుమారుగా ఒక 4 కిలోమీటర్ల దూరంలో ఒక పెద్ద లేఅవుట్ అనేది ఉందండి. అలాగే ఒక 5 కిలోమీటర్ల దూరంలో ఒక పెద్ద లేఅవుట్ అనేది ఉందని మనం చెప్పుకోవచ్చు. ఈ వీడియో మనము మంచి వేసవి టైంలో, వేసవి కాలంలో మనం షూట్ చేసిందండి. వీడియో మనం రికార్డ్ చేయడం జరిగింది వేసవి కాలంలో. మొత్తం అంతా మనకి ఎర్రనేల వస్తుందండి. పూర్తిగా మనకి ఎర్రనేల వస్తుందని మనం చెప్పవచ్చు. అక్కడక్కడ కూడా సైట్లో అక్కడక్కడ టేక్ చెట్లు అనేవి ఉన్నాయండి. మీరు వీడియోలో చూడవచ్చు. అక్కడక్కడ మనకి టేక్ చెట్లు అనేవి ఉన్నాయండి. చుట్టూ కూడా మనకి కూరగాయలు ఎక్కువ పండిస్తారండి. ఎక్కువ మనకి కూరగాయలు, అలాగే వరి, చెరుకు ఇలా అనేక రకమైన పంటలు అనేవి పండిస్తారు ఈ సైట్లలో. మనకి ఈ సైట్లో కూడా గతంలో అనేక రకమైన పంటలు అనేవి పండేవి. అయితే ఈ సైట్ వచ్చేసి మనకి రోడ్డుకి ఈక్వల్గానే ఉంటుందని మనం చెప్పవచ్చండి. లేఅవుట్కి అయితే మాత్రం చాలా బాగుంటుందని మనం చెప్పవచ్చు. సైట్ వచ్చేసి మొత్తం 5 ఎకరాలు. ఎకరం ధర వచ్చి 55 లక్షలు చెప్తున్నారండి. మనకి 48 లక్షల రూపాయలకి ఫైనల్ అయ్యే అవకాశం ఉంటుందండి. 55 లక్షలు చెప్తున్నారు ఎకరం ధర. మనకి ఎకరం ధర 48 లక్షల రూపాయలకి ఫైనల్గా మనకి సెట్ అయ్యే అవకాశం ఉంటుందని మనం చెప్పవచ్చు. అలాగే బోర్లు తీసినట్లయితే మనకి 150 అడుగుల్లో మంచి వాటర్ అనేది పడుతుందని చెప్తున్నారండి. మనకి 150 అడుగుల్లో మంచి వాటర్ అనేది పడుతుందని చెప్తున్నారు. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మన యూట్యూబ్ ఛానల్లో వీడియోలన్నీ జెన్యూన్గా ఉంటాయండి. తార్ రోడ్ ఫేసింగ్ అనేది మీరు వీడియోలో చూడవచ్చు. చుట్టూ కూడా ఇల్లులు ఉన్నాయండి. హౌసెస్ అనేవి ఈ సైట్కి ఆనుకునే ఉంటాయి. విలేజ్కి ఆనుకునే ఉంటుందనే మనం చెప్పుకోవచ్చు. సైట్ వచ్చేసి మనకి విలేజ్కి ఆనుకునే ఉంటుందండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేసినట్లయినా లేదా వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయినా ఈ సైట్ కోసం పూర్తి వివరాలు అనేది మీకు అందించగలను. వీడియోకి ఒక లైక్ చేయండి, ఎందుకంటే మన వీడియోలన్నీ చాలా జెన్యున్గానే ఉంటాయి. మొత్తం 5 ఎకరాలు, ఎకరం ధర 55 లక్షలు చెప్తున్నారు. 48 లక్షలకి ఎకరం ధర ఫైనల్గా సెట్ అయ్యే అవకాశం ఉంటుందండి. మీరు సాయిల్ చూడవచ్చు. పూర్తిగా మనకి ఈ టైప్ ఆఫ్ సాయిలే ఉంటుందండి. మొత్తం అంతా కూడా మనకి ఈ టైప్ ఆఫ్ సాయిలే ఉంటుందని మనం చెప్పుకోవచ్చు.
తూర్పున చెరువు అనేది ఉంటుందండి. ఈ సైట్కి ఒక హద్దులో చెరువు అనేది ఉంటుంది. చిన్న చెరువు అనేది ఒక హద్దుగా ఉంటుందండి. అలాగే సైట్ చుట్టూ కూడా మనకి తాటిపండి హద్దుగా ఉంటుంది. సైట్ చుట్టూ కూడా మనకి తాటిపండి అనేది హద్దుగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ల్యాండ్ అంతా కూడా, భూమి అంతా కూడా చదునుగానే ఒకే ఈక్వల్గానే ఉంటుందండి. ఎక్కడో ఒక బిట్టు తప్ప, అది కూడా చిన్నది, ఒక అడుగు 2 అడుగులు, ఒక అడుగు 2 అడుగుల వరకు గట్లే ఉంటాయండి. మొత్తం భూమి అంతా 5 ఎకరాలు కూడా సమాంతరంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. హద్దురాయండి ఇది. ఈ సైట్కి పక్కన ఏదైతే ఉందో పక్క సైట్కి కూడా మనకి హద్దురాయి అనేది మనం చెప్పుకోవచ్చు. ఈ సైట్ రికార్డ్స్ కూడా మన దగ్గర ఉన్నాయండి. భూమికి సంబంధించిన భూమి రికార్డులు మన దగ్గర ఉండడం జరిగింది. ఒకటే బిట్ అండి. సైట్ కూడా మీకు వీడియో మొదట్లో సైట్ స్వరూపం ఎలా ఉందనేది ఒక మ్యాప్ రూపంలో మీకు గీసి చూపించడం జరిగింది. ఒక మ్యాప్ రూపంలో మీకు చూపించడం జరిగిందండి. సైట్ ఈ విధంగా ఉంటుందనేసి మనం చెప్పడం జరుగుతుంది. గట్టు అంటే ఒక ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములది, ఇద్దరిదో ముగ్గురిదోనండి. ఆ రోజు మనం స్పష్టంగా వినలేదు. అన్నదమ్ములది ఒక ఏకబిట్టు చేయడం జరిగిందండి. ఒకటే బిట్టు కింద మనకి రూపాంతరం చెందడం జరిగింది. ఇది చెరువు అండి. మనకి తూర్పులో ఉంటుంది. ఈ సైట్కి వచ్చేసి మనకి తూర్పులో ఉంటుంది. తార్ రోడ్డు అనేది ఈ సైట్కి ఉత్తరాన ఉంటుందండి. తార్ రోడ్డు అనేది ఈ సైట్కి మనకి ఉత్తరాన ఉంటుందండి. టెంపుల్ ఉంటుంది. టెంపుల్కి దగ్గరలోనే ఉంటుందండి ఇది సైట్ వచ్చేసి. టెంపుల్ అనేది దగ్గరలోనే ఉంటుంది. రోడ్డు తార్ రోడ్డుకి ఆనుకునే టెంపుల్ అనేది ఉండడం జరుగుతుందండి. మొత్తం 5 ఎకరాలు. ఎకరం ధర వచ్చి 55 లక్షలు చెప్తున్నారు. ఫైనల్గా ఎకరం ధర 48 లక్షల రూపాయలకి సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది మీరు వీడియో మొదట్లో చూడవచ్చు. 3 జిల్లా కేంద్రాలకి 40 కిలోమీటర్ల సరౌండింగ్లో ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. సైట్ అయితే చాలా బాగుంటుంది. లేఅవుట్ కూడా మనకి పనికొస్తుందండి. Clear record. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయవలసింది.